అసలు మీకు చమత్కారం చెప్తే తెల్లబోతారు ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు లక్ష తేళ్ళు కరిచిన బాధ కలుగుతుంది స్పృహ తొప్పుతాడు అంటుంది శాస్త్రం తేళ్ళు కరిచినటువంటి బాధ ఎవరికి తగ్గిపోతుందంటే కొడుకు ఒడిలో తలపెట్టుకున్న తండ్రికి పోతుంది అందుకే కొడుకు ఒడిలో తలపెట్టుకుని శరీరం విడిచిపెట్టిన తండ్రి కానీ తల్లి కానీ కాశీపట్టణంలో వెళ్ళిపోయినట్టే అందుకే వృద్ధుడైన తండ్రి పొందేటటువంటి అదృష్టములలోకి వెళ్ళిన అదృష్టం ఏమిటంటే కొడుకుతో కలిసి ఉండడం ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అందుకు వచ్చింది అదే పెద్దవారు ఆయనకి ఉన్న భాగ్యాన్ని నేను తీసేయకూడదని తండ్రి కన్నా గొప్పగా కోడలు గౌరవించేది కన్నా కూతురి కన్నా ఎక్కువగా కోడల్ని అత్తమామలు చూసుకునేవారు చక్కగా తండ్రి కొడుకులు కలిసి ఒక ఇంట్లో ఉండేవారు ఆ మనవణ్ణి చూసుకుంటేట తండ్రికి ఒక పెద్ద కోరిక తీరుతుంది ఎందుకంటే అగ్నిశ్వరుడు అనేటటువంటి మాటలో మహానుభావుడై ఆయన యొక్క అనుగ్రహం అంత అద్భుతంగా ఉంటుంది అంత వైభవోపేతంగా అనుగ్రహించగలిగినటువంటి వాడై ఉంటాడు అందుకే శంకర భగవత్పాదులు అంటున్నారు విధత్తాం శ్రీయం కాపి కళ్యాణమూర్తి అన్నారు కళ్యాణమూర్తి అంటే పరమమంగళప్రదుడై మంగళప్రదుడైనా ఎప్పుడూ కూడా మనకి శుభములను మాత్రమే చేసేటటువంటి విఘ్నేశ్వరుడున్నాడే ఆయన నమస్కారం చేసినంత మాత్రం చేత ప్రీతి చెంది అనుగ్రహిస్తాడు అలా అనుగ్రహించేటటువంటి కళ్యాణమూర్తి విధత్తాం శ్రీయం నాకు ఈ శ్రీయం అభివృద్ధిని నాకు ఈ పదహారిటిని ఎల్లవేళలా ఇచ్చి నన్ను కాపాడుగాక అందుకే మీరు చూడండి విఘ్నేశ్వరుడు గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా ఒక్క విషయాన్ని మాత్రం ప్రస్తావన చేస్తారు సదా ఈ మాట విడిచిపెట్టరు ఎప్పుడు అన్న మాట వేస్తూ ఉంటారు అగజాను పద్మార్కం గజాను నమర్నిజం అని కదంతం భక్తానాం ఏ అంటారు ఆ శ్లోకం చమత్కారంగా ఉంటుంది గజ గ అంటే కదలడం సంస్కృతంలో అగ అంటే కదలనిది గమించనిది అని కదలనిది పర్వతం జ అంటే పుట్టడం పర్వతానికి పుట్టినది పర్వతరాజపుత్రి పార్వతీదేవి అగజాన అంటే పార్వతీదేవి యొక్క ముఖము అనబడేటటువంటి పద్మానికి సూర్యుడు లాంటి వాట సూర్యకిరణాలు పడ్డైనటువంటి పద్మం విచ్చుకుంటుంది ఎవరిని చూస్తే పార్వతీదేవి మురిసిపోయి విచ్చుకుంటుందట ఆవిడ ముఖం అంటే విఘ్నేశ్వరుణ్ణి చూస్తే ఆవిడ ముఖం విచ్చుకుని ప్రసన్నురాలవుతుందట అందుకే మీకు ఉపాసనలో చమత్కారం ఏమిటో తెలుసా ఆవిడ ఒక్కొక్కసారి పరమశివుడికి కూడా దూరంగా ఉండి తపస్సు చేసి పరమశివుడితో కలుస్తూ ఉంటుంది అలా కలిసినప్పుడు ఆవిడ ఎవరితో కలిసి వస్తుందంటే విఘ్నేశ్వరుడితో కలిసి వస్తుంది శ్రీకాళహస్తిలో చమత్కారమైన క్షేత్రం పరమశివుడి పక్కన ఉండదు అమ్మవారు జ్ఞానప్రసూన అంబ పరమశివుడు పశ్చిమాన్ని చూస్తాడు జ్ఞానప్రసూన అంబ తూర్పుని చూస్తూ ఉంటుంది అమ్మవారు ఎవరితో వచ్చిందో తెలిసి అక్కడికి విఘ్నేశ్వరుడితో వచ్చింది అమ్మవారు విఘ్నేశ్వరుణ్ణి చూస్తే వెంటనే ప్రసన్నురాలైపోతుంది ఆయన హేరంబ అని ఒక శబ్దం ఉంది ఆయనకి హేరంబ అంటే మొన్ననే మీతో నేను చెప్పాను ఐదు ఏనుగు ముఖాలతో ఉండి సింహవాహనం మీద పెడతాడు అని హేరంబ అంటే ఇంకో అర్థం ఉంది ఎటువంటి కొడుకు పుడితే తండ్రి సంతోషిస్తాడో అటువంటి కొడుకుని హేరంబుడు అంటారు విఘ్నేశ్వరుడికి హేరంబుడు అని పేరుంది ఎందుకని తండ్రికి అన్నిటికన్నా గొప్ప కోరిక ఏమిటంటే కొడుకుతో కలిసి ఉండాలి అని కోరుకుంటాట తండ్రికి అది గొప్ప సౌఖ్యం పురుషుడు పొందేటటువంటి అదృష్టములు కొన్ని చెప్పింది శాస్త్రం అందులో అదృష్టములలో కల్లా పెద్ద అదృష్టంగా పురుషుడికి పెద్ద వయస్సు వచ్చిన తరువాత దేన్ని చెప్తారంటే పుత్రగాత్ర పరిష్వాన్ని చెప్తారు కొడుకుని ముట్టుకోవడం కొడుకుని కౌగిలించుకోవడం కొడుకుతో కలిసి కూర్చోవడం నాన్నగారండి అని వచ్చి కొడుకు ఓసారి కాళ్ళు పట్టి వెళ్ళడం తండ్రి కొడుకు ఒకే అచ్చాదన కింద పడుకోవడం అంటే ఒకే ఇంట్లో ఆయన గదిలో పడుకుంటాడు నీ గదిలో పడుకుంటాడు రోజు కొడుకు వంక చూసి కొడుకుని ముట్టుకుని కొడుకు తలని ముట్టుకుంటుంటేట తండ్రి ఆయుర్దాయం పెరుగుతుంది అసలు మీకు చమత్కారం చెప్తే తెల్లబోతారు ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు లక్ష తేళ్ళు కరిచిన బాధ కలుగుతుంది స్పృహ తప్పుతాడు అంటుంది శాస్త్రం లక్ష తేళ్ళు కరిచినటువంటి బాధ ఎవరికి తగ్గిపోతుందంటే కొడుకు ఒడిలో తలపెట్టుకున్న తండ్రికి పోతుంది అందుకే కొడుకు ఒడిలో తలపెట్టుకుని శరీరం విడిచిపెట్టిన తండ్రి కానీ తల్లి కాని కాశీపట్టణంలో వెళ్ళిపోయినట్టే అందుకే వృద్ధుడైన తండ్రి పొందేటటువంటి అదృష్టములలోకి వెళ్ళిన అదృష్టం ఏమిటంటే కొడుకుతో కలిసి ఉండడం ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అందుకు వచ్చింది అదే పెద్దవారు ఆయనకి ఉన్న భాగ్యాన్ని నేను తీసేయకూడదని తండ్రి కన్నా గొప్పగా కోడలు గౌరవించేది కన్న కూతురి కన్నా ఎక్కువగా కోడల్ని అత్తమామలు చూసుకునేవారు చక్కగా తండ్రి కొడుకులు కలిసి ఒక ఇంట్లో ఉండేవారు ఆ మనవణ్ణి చూసుకుంటేట తండ్రికి ఒక పెద్ద కోరిక తీరుతుంది ఎందుకనంటే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి ఓ యాభై ఐదు ఏళ్ళు తండ్రికి అనుకోండి కొడుకు ఎన్ని ఏళ్ళు వస్తాయి ఓ పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు వస్తాయి పోని ఇప్పుడు ఉన్నటువంటి స్థితిని బట్టి అప్పటికి వాడు ఇంకో ఊళ్ళో ఎక్కడో పెళ్లి చేసుకుని ఉన్నాడు అనుకోండి తండ్రి తన ఇంటి గవాక్షంలోకి వచ్చి నించున్నాడు అనుకోండి గవాక్షం అంటే బాల్కనీ అనుకోండి వచ్చి నించున్నాడు అనుకోండి పాఠశాల పిల్లలు వెళ్ళిపోతున్నారు అనుకోండి తండ్రికి చూడగానే ఏం గుర్తొస్తుంది నా కొడుకు ఇలాగే చిన్నతనంలో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేవాడు వాడిని కూర్చోపెట్టి కాళ్ళు కడుక్కురారా అని వాడికి పాఠం చెప్పేవాడిని వాడికి మినపసున్ను తీసుకొచ్చి పెడితే నాన్నగారండి ఎంత బాగుందో అని తినేవాడు ఎక్కడున్నాడో వాడు ఎక్కడో ఉద్యోగం నేను ఇక్కడ ఆ రోజులే బాగున్నాయి ఇక మళ్ళీ నేను వాడితో కలిసి ఉండేది ఇప్పుడు అనుకుంటాడు మళ్ళీ కొడుకు చిన్నపిల్లవాడు అవడం ఉండదుగా కొడుకు చిన్నపిల్లవాడు అవడం ఇక తండ్రికి కోరిక తీరదు కానీ భగవంతుడు దయామయుడై ఒక కోరికని గొప్పగా తీరుస్తాడట ఇస్తాడు ఆ మనవడికి ఎవరి పోలిక అంటారు సాధారణంగా తండ్రి పోలిక అందరూ తాతగారి పోలిక అంటారు తన పోలికని తన పోలికలో ఉన్నవాణ్ణి కోడలిచ్చిందని కొడుకు ఇంత పెద్ద కానుకి ఇచ్చాడని మళ్ళీ కొడుకు చిన్నతనాన్ని తన పోలిక ఉన్న మనవళ్ళలో చూసుకుని తాత మురిచిపోయి పక్కన పడుకో పెట్టుకుని వాడికి మంచి పాఠం చెప్తూ రామాయణ భారతాల్లో కథలు చెప్తూ తన వయసుని కష్టాన్ని రోగాన్ని మరిచిపోయి సంతోషంతో ఇంకో బది బతికేస్తాడు కొడుకు పెద్దవాడైపోతే తండ్రికి గొప్ప తృప్తి ఎప్పుడంటే నాన్నగారండి అని పక్కన వచ్చి కొడుకు కూర్చున్నాడు అనుకోండి అప్పుటా మొట్టమొదట ఎవరు సంతోషిస్తారంటేట భార్య సంతోషిస్తుంది నా భర్త రెక్కలు అలిసిపోయాయి ఏళ్ళు కష్టపడ్డాడో సంపాదించాడు తీసుకొచ్చాడు ఇంటిని అంతటినీ వృద్ధిలోకి తీసుకొచ్చాడు ఆయన రెక్కలు అలిసిపోయే వేల్టికి ఆయన ఇలా భుజం మీద చెయ్యేసి నడవడానికి యోగ్యుడైన కొడుకుని కనిచ్చాడు చాలు ఆయన నన్ను కట్టుకున్నందుకు ఆయనని పరమ ప్రేమగా చూసే కొడుకునిచ్చాను ఆ వయసు వచ్చేసిన తర్వాత భార్య అనుకుంటుందిట ఇప్పుడు నేను జారిపోయినా పర్వాలేదు ఆయన్ని చూసుకోవడానికి కొడుకు కోళ్ళు ఉన్నారు చాలనుకుంటుంది ఆయన రెక్కలు అలిసిపోయాయి కానీ ఆయన చేయి పట్టుకుని నడిపించడానికి కొడుకునిచ్చానని మురిసిపోతుందిట అమ్మ సంతోషం దేనివల్ల అంటే తండ్రి పక్కన కూర్చుని తండ్రి పక్కన నిలబడి తండ్రితో కలిసి ఉండాలనే కోరిక ఉండి తాను ఎంత గొప్పవాడైనా తండ్రి నిజానికి అంత గొప్పవాడు కాకపోయినా కూడా మా నాన్నగారిని గౌరవించేటటువంటి కొడుకుని చూసుకుని తల్లి మురిచిపోతుంది వినాయకుడికి హేరంబుడిని పేరు ఆయన మహానుభావుడు సమస్త గణములకు అధిపతి పంచభూతముల మీద ఆధిపత్యం ఉన్నవాడు ఇంత గొప్పవాడయ్యుండి పరమేశ్వరుడు నడిచొస్తుంటే ఇలా చేతులు కట్టుకునించుంట తండ్రింటే అంత గౌరవంతో అంత మర్యాదతో ప్రవర్తిస్తాడట అంత మర్యాదతో ప్రవర్తిస్తాడు కాబట్టి మీరు ఎప్పుడైనా పార్వతీ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు వినాయకుడు ఉన్న మూర్తిని చూడండి అమ్మవారు కోరి కోరి సుబ్రహ్మణ్యుని కొడుగ్గా కంది సుబ్రహ్మణ్యోత్పత్తి జరిగితే కానీ ఆవిడ సుబ్రహ్మణ్యుణ్ణి ఊళ్ళో కూర్చోబెట్టుకోదు సు అమ్మ పోలికంతా ఎవరికి ఉంటుందంటే సుబ్రహ్మణ్యుడికి ఉంటుంది అమ్మ చేతిలో శూలం ఆయన చేతిలో ఉంటుంది అమ్మ ఏ తటాకంలో తటాకంగా మారిందో ఆ నుంచి వచ్చాడు అదే ఆయన మంత్రం శరవణ భవ ఇన్ని అమ్మ పోలికలైనా ఒళ్ళో సుబ్రహ్మణ్యుడు ఉండాడు ఎవరి ఒళ్ళో ఉంటాడు అయ్య ఒళ్ళో కూర్చుంటాడు శివుడు ఒళ్ళో కూర్చుంటాడు నాన్నగారంటే అంత ఇష్టం నాన్నగారండి నాన్నగారండి నెగిరి కూర్చుంటాడు సుబ్రహ్మణ్యుడు చిన్నవాడు తానిత్తు కూర్చుంటుంది తొడ మీద కూర్చోబెట్టుకుంటాడు పెద్ద కొడుకు తండ్రి పక్కనే ఉంటాడు తండ్రికి ఆసరాగా ఉంటాడు తనంత గొప్పవాడైనా తండ్రి అంటే అంత గౌరవాన్ని ఇస్తాడు ఇంతకన్నా నాకేం కావాలి అనిట వినాయకుడి పేరు చెప్తే అమ్మవారి ముఖం ఇంత అయిపోతుంది ఇంత మంచి కొడుకు హేరంబుడు వీడు అని పరమశివుడి ముఖం ఇంత అయిపోతుంది వినాయకుడికి ఒక పువ్వు వేస్తే పక్కన అమ్మవారు అక్కర్లేదు నిన్న మీకు చెప్పాగా యువతల వైపు చూస్తే దంతం లేదు దంతం లేదు కాబట్టి ఆడయ్య నువ్వు సిద్ధి బుద్ధి అమ్మవారు ఇటే ఉంటారు కాబట్టి సిద్ధి బుద్ధి సంతోషిస్తారట తమ్ముడి పెళ్లికి కారకుడు అయ్యాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు సంతోషిస్తాడట మా బావగారు మా పెళ్లికి కారకులని వల్లీదేవి సంతోషిస్తుందిట ఎం తా వీడికి నేనంటే ప్రేమో మీకు చెప్పాగా ఉప్పూర్లో రామచంద్రమూర్తిని సేవించాడు రంగనాథ స్వామిని పెట్టాడు మేనమామ విష్ణుమూర్తి సంతోషిస్తాడట మా అంటే మా అల్లుడికి ఎంత ఇష్టమో అని చెప్పి లక్ష్మీదేవి సంతోషిస్తుందిట ఒక్క విఘ్నేశ్వరుడి పాదముల మీద పువ్వు కాదు ఓ గరిక వేస్తే ఇంతమంది సంతోషిస్తారు ఎలా సాధ్యమవుతుంది ఇది అందుకే అగజానన పద్మార్కం పార్వతీదేవి యొక్క ముఖానికి సూర్యబింబము వంటి వాడు అమ్మవారి ముఖం పద్మం అయితే వినాయకుడు సూర్యబింబం వినాయకుడిని చూస్తే అమ్మవారి ముఖం మెచ్చుకుంటుంది అంత సంతోషపడిపోతుంది పడిపోతుంది ఇటువంటి కొడుకు ఎందుకని తనకి కాదు అక్కర తన భర్తకి అక్కర అందుకు ఆవిడ సంతోషం ఒక ధర్మపత్నికు ఉండేటటువంటి లక్షణం పతివ్రతా లక్షణం అందుకే అఖిలాండేశ్వరి దేవాలయం అని దక్షిణ దేశంలో జంబుకీశ్వరంలో ఉంది అమ్మవారి తేజస్సు ముందు నిలబడలేకపోయారు ఒకప్పుడు ఎవరు వెళ్ళలేకపోయేవారు లోపలికి అప్పుడు అమ్మవారిలో ఉన్నటువంటి తేజస్సు కొంత తగ్గించాలంటే అమ్మవారిని ప్రసన్నురాల్ని చెయ్యాలంటే ఏం చెయ్యాలని ఆలోచించి శంకరాచార్యులు వారు ఎదురుకుండా విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించారు అయినా సరిపోకపోతే అప్పుడు ఆ రత్న తాటం శ్రీచక్ర తాటం వేశారు విఘ్నేశ్వరుణ్ణి చూసేటప్పటికీ ఆవిడ మురిసిపోతుంది అసలు ఆయనకు నమస్కారం పెట్టగానే ఆయన సిద్ధి బుద్ధి పార్వతీదేవి పరమశివుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సుబ్రహ్మణ్యుడు వల్లీదేవి భూతగణములు దేవతాగణములు సమస్త గణములు మనుష్య గణములు బ్రహ్మాండములు పంచభూతములు ఇన్ని సంతోషిస్తాయి ఎవరికి చేసిన నమస్కారానికి వినాయకుడికి చేసిన నమస్కారానికి మేము ఆయనకి చేయమంటంటే అంటే ఈ కర్మ అక్కడ ఉన్నాడాయన నాకు అక్కర్లేదంటే ఎవరేం చేస్తారు